నరసరావుపేటలో మాజీ ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి జయంతి సందర్భంగా విగ్రహానికి గురజాల మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు.
ఒకప్పుడు పల్నాడు ప్రాంతం వెనుకబడి జొన్న, సజ్జ పంటలను మాత్రమే నోచుకునే ప్రాంతం నాగార్జున సాగర్ డ్యాంకు శ్రీకారం చుట్టి నేడు వరి, మిరప, పత్తి లాంటి పంటలు పండుతున్నాయంటే ఆ మహానుభావుడి చలవే అని అన్నారు. హైదరాబాద్ లాంటి సిటీకి పెద్ద పెద్ద పరిశ్రమలు వచ్చాయంటే బ్రహ్మానందరెడ్డి హయాంలోనే అని చెప్పుకోవాలి. కానీ నాటి రాజకీయ విలువలు ఇప్పుడు లేవు. కాలానుసారంగా రాజకీయాలు మారుచున్నాయి. బ్రహ్మానందరెడ్డి లాంటి మహానుభావులను స్మరించుకుంటూ వారి అడుగు జాడల్లో నడిచే ప్రయత్నం చేస్తూ రాష్ట్ర దేశాభివృద్ధికి తోడ్పడదాం అని అన్నారు.
ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, కేంద్ర మాజీ హోంమంత్రి, ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు శ్రీ కాసు బ్రహ్మానంద రెడ్డి గారి జయంతి ఈ రోజు ఘనంగా మేము నర్సరావుపేట పట్టణ నడిబొడ్డులో జరుపుకుంటున్నాం. మహానుభావుడు, మహానాయకుడు కాసు బ్రహ్మానంద రెడ్డి గారు. ఈ ప్రాంతం ఒకప్పుడు ఎంతో వెనుకబడిన ప్రాంతం. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత పట్టుబట్టి నాగార్జున సాగర్ కట్టి, క్రస్ట్ గేట్లు పెట్టి, కుడి ఎడమ కాలువల్లో కృష్ణా నీళ్లు పరవళ్లు తొక్కిన తర్వాత సజ్జాజొన్న పండించే స్థాయి నుంచి ఈ రోజున వరిని, పత్తి, మిరప వాణిజ్య పంటలు వేసి బ్రహ్మాండంగా రైతు కూలి యావత్ ప్రపంచం, రాష్ట్ర, దేశ ఆకలిని తీరుస్తున్నాడు. అంతేకాదు, అనేక పథకాలు మొట్టమొదటిసారి ఆంధ్ర రాష్ట్రంలో దాదాపు 70 నుంచి 90 కులాలకు BC status, backward class status 1970లోనే మొట్టమొదటిసారి ఆంధ్ర రాష్ట్రంలో తెచ్చిన ఘనత బ్రహ్మానంద రెడ్డి గారికి దక్కుతుంది. వైజాగ్ స్టీల్ ప్లాంట్ కావచ్చు, అటు హైదరాబాద్ నగరంలో అనేక భారీ పరిశ్రమలు, బిహెచ్ఎల్, ఐడిపిఎల్, ఐడిఎస్ఎంటి అనేక పరిశ్రమలు. అంతేకాదు, హౌసింగ్ కింద మొట్టమొదటిసారి పేదవాడికి సొంత ఇల్లు ఉండాలని ఆ రోజున ఎల్ఐసి ద్వారా లోన్ తీసుకొచ్చి ఇక్కడే దశికాపురం అనే ఎస్సీ కాలనీలో సొంత ఇల్లు పేదవాళ్ళకి కట్టించడానికి, పక్కా ఇల్లు కట్టించడానికి నాంది పలికింది కాసు బ్రహ్మానంద రెడ్డి గారి హయాంలోనే. ఇక్కడే కాదు, మీరు హైదరాబాద్ పోయి చూస్తే జూబ్లీహిల్స్ వంటి ఈ రోజున మీరు పేరుగాంచిన ప్రతి ఒక్కళ్ళు ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలలో మహామహా నాయకులు, లేదు సినీ ప్రముఖులు, వ్యాపారవేత్తలు ఈ రోజు జూబ్లీహిల్స్ వంటి కాలనీలో ఉంటున్నారంటే ఆ రోజు ఆయన పెట్టిన విత్తనమే ఆ జూబ్లీహిల్స్ సొసైటీ.